ఇది మనకి శారీలో మొత్తం వచ్చే ఇట్లా మల్టీ కలర్ షేడ్స్, కింద కూడా మనకి జరీ బోర్డర్ వస్తుంది. పుష్ప టూ శ్రీలీల గారు కట్టారు. సో అప్పటి నుంచి ఈ శారీకి డిమాండ్ అనేది ఫుల్గా పెరిగిపోయిందండి. ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉందో, చాలా మంచి డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇట్లా కలంకారీ లాగా ఇట్లా పల్లకి డిజైన్ వచ్చిందంటే ఇంకా హైలైట్ ఉంటది కదా. డోలా మీద మీకు రికోజరీ లైన్స్ అయితే వస్తుంది. ఇది పళ్ళు పాటలో ఉంటది ఈ విధంగా. ఇది లైట్ వెయిట్ ఉంటది శారీ మొత్తం కూడా. గోల్డెన్ సిరోస్కి స్టోన్ వర్క్ ఉంది. సో ముర్గా షిబోరి ప్రింట్ అయితే వస్తుంది. కలర్స్ అయితే అసలు హైలైట్ అనే చెప్పాలి. చూడండి ఎంత బాగున్నాయి కదా, బ్యూటిఫుల్ కలర్ రేంజ్. ఇది ప్యూర్ జార్జెట్ బేస్ మీద ఇదంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది. లైట్ పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అనేవి ఈ సెట్ లో చాలా స్పెషల్ గా ఉంటాయి. శారీ అంతా కూడా ఇట్లా మీకు డిఫరెంట్ గా yellow with green colour combination లో వచ్చి శారీ అంతా కూడా ఇట్లా మనకి వీవింగ్ బుట్టి వస్తుంది. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి So once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మదీనాలోనే బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అయిన Shree Maruti Silk House దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. ఇది కంప్లీట్ గా హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉంటాయి, రీటైల్ అనే అవైలబుల్ గా లేవు. ఇన్ కేస్ మీకు ఇక్కడ విజిట్ చేసి తీసుకుంటామంటే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు, అది కూడా విజిట్ చేస్తే. ఆన్లైన్ డెలివరీ కావాలంటే మాత్రం minimum five thousand rupees billing ఉంటుంది, సెట్ వైజ్ గా అనేది ఉంటుంది. ఇక్కడ మీకు డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ sarees దొరుకుతాయి, వర్క్ sarees దొరుకుతాయి, క్యాట్లాగ్ sarees ఉంటాయి. అండ్ అలాగే మీకు డోలా కానీ పట్టు sarees కానీ, సెమీ పట్టు, ప్యూర్ ఉప్పాడ పట్టు శారీస్, కంచి ధర్మవరం పట్టు శారీ, హాఫ్ sarees, లెహెంగాస్, నైటీస్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇవన్నీ మీరు డైరెక్ట్ గా విజిట్ చేసినా పర్చేస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఆన్లైన్ వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ అనేది చేసుకోవచ్చు. అడ్రస్ అయితే కూడా నేను కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేసిన అండి. మనకి మదీనాలో నైన్టీ ఫోర్ బస్ స్టాప్ దగ్గర అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. ఈ రోజు వీడియోలోకి వెళ్ళి మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అన్ని కూడా షేర్ చేసేస్తాను. సో ఫస్ట్ వెరైటీ అయితే ఇక్కడ చూసినా కదా, చక్కగా మనకి బెనారసీ ఐటమ్ అన్నమాట. ఇదైతే కాపీ డిజైన్స్ అయిపోయింది. ఇప్పుడు మార్కెట్ లో అయితే ఫుల్ ట్రెండ్ అవుతుందండి ఈ డిజైన్. మొత్తం సేమ్ మనకి బెనారస్ లో ఎట్లా మల్టీ కలర్స్ ఉంటుందో ఇందులో కూడా అట్లానే మల్టీ కలర్ షేడ్స్ లో ఉంటది. కాకపోతే ఏంటి అనుకుంటే కనుక బోర్డర్ డిఫరెన్స్ అనేవి మీకు చేంజ్ అవుతూ ఉంటదండి మొత్తం కంప్లీట్ గా. ఇది మనకి శారీలో మొత్తం వచ్చే ఇట్లా మల్టీ కలర్ షేడ్స్, కింద కూడా మనకి జరీ బోర్డర్ వస్తుంది. అండ్ ఇందులో ఇంకోటి ఏంటంటే ఇట్లా సెల్ఫ్ గా మనకి జరీ లైన్స్ ఉంటదండి, మొత్తం జరీ లైన్స్ ఉంటది. అండ్ పళ్ళు పాటు ఈ విధంగా ఉంటది అనమాట. పళ్ళు పాటు ఇలా ఉంటది. బ్లౌజ్ వచ్చేసరికి బోర్డర్ ఏ కలర్ లో ఉందో ఆ కలర్ లో బ్లౌజ్ ఉంటది. ఇందులో మీకు ఏంటంటే బోర్డర్ లో అంటే సేమ్ ఇవే కలర్స్ కానీ కొంచెం చేంజ్ అవుతా ఉంటాయి కలర్ కాంబినేషన్స్ అన్ని. ఇక్కడ చూడొచ్చు ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చేంజ్ అయితే ఉంటాయి. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి అయితే మీకు రీజనబుల్ ప్రైస్ లోనే ఉందండి అవైలబుల్ గా. త్రీ ఫార్టీ రూపీస్ పడుతుంది ఈచ్ వన్ శారీ.
మూడు వందల నలభై రూపాయలండి కేవలం అయితే. సో ఇట్లా చూడొచ్చు, కలర్ కాంబినేషన్స్ కూడా ఇక్కడ పెడుతున్నాను. ఎయిట్ ఎయిట్ పీస్ సెట్ వస్తుంది. సో ఖచ్చితంగా సెట్ వైజ్గా అయితే మీరు తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. Only for three forty rupees. ఈజీగా మీరు ఈ శారీ మీద టూ హండ్రెడ్ మార్జిన్ పెట్టుకున్నా కూడా ఫైవ్ ఫిఫ్టీ వరకు వెళ్ళిపోతుందండి. చాలా బెస్ట్ ఆఫర్ ప్రైస్ అన్నమాట. చూడొచ్చు, కలర్ సెట్ అనేది కూడా ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ శారీ చూసుకుంటే ఈ శారీ అయితే పుష్ప టూ శ్రీలీల గారు కట్టారు. సో అప్పటి నుంచి ఈ శారీకి డిమాండ్ అనేది ఫుల్గా పెరిగిపోయిందండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా బాగుంటుంది. అంటే జార్జెట్ షిఫాన్ బేస్లో వస్తుంది. ఇందులో టూ సైడ్స్ కూడా సాటిన్ బోర్డర్ ఉంటుంది. శారీలో ఉన్న కలర్స్తో పళ్ళులో ఇట్లా స్ట్రైప్ లైన్స్ ప్రింట్ ఇస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీలో ఉన్న కలర్స్ కూడా ఒక్కసారి మీకు ఇక్కడ చూడొచ్చు. ఇందులో ఏంటంటే ఇప్పుడు మార్కెట్ అంతా ఒకటే కలర్ రన్ అవుతుంది, కానీ ఇక్కడ మీకు డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా జరీ లైన్స్ అండి, ప్రింట్ అయితే కాదు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మీకు గ్రీన్ వచ్చింది కదా, ఇందులో పింక్ వస్తుంది. ఇట్లా పెట్టేస్తున్నాను కలర్స్ అన్ని. ఇక్కడ చూడండి, మీకు కలర్ షేడ్స్ అనేవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తూ ఉంటుంది. సో ఇదిగో ఇట్లా మీకు సెట్ వైజ్గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఎయిట్ ఎయిట్ పీస్ సెట్ వస్తుందండి. అండ్ అలాగే ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకైతే త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుంది కేవలం. ఇట్లా పెడుతున్నాను చూడండి, కలర్స్ అన్నీ కూడా మీకు ఇట్లా ఇట్లా పెడితే క్లియర్గా అర్థమవుతుంది. పర్పుల్ వచ్చింది, బ్లూ ఉంది, ఇది ఇక్కడ చూడొచ్చు. ఓకేనా అండి. సో త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుంది కేవలం ఈ శారీ. ఈజీలో ఈజీగా మీరు ఇప్పుడు డిమాండ్ ఉంది కాబట్టి సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ వరకు కూడా సేల్ చేసేయచ్చు. సో నెక్స్ట్ వెరైటీ చూసుకుంటే ఇది అటు ఫ్యాన్సీ కూడా కాదు, అట్లా అని మీకు జార్జెట్ కూడా కాదండి. చాలా డిఫరెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా చూడండి, ఆ ప్రింట్ అంతా కూడా. అండ్ ఇటు నుంచి చూద్దాము పళ్ళు పాట అంతా కూడా. ఒక్కసారి పళ్ళు దగ్గర నుంచి చూసుకుంటే ఇది పళ్ళు, పళ్ళుకి చక్కగా ఫ్యాన్సీ టజల్స్ కూడా వస్తుంది. బ్లౌజ్ కూడా ఈ కాంబినేషన్లో అయితే ఉంటుంది. శారీ మొత్తం వచ్చేసరికి ఎగ్జాక్ట్గా మీకు ప్రింట్ అయితే ఇట్లా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉందో, చాలా మంచి డిఫరెంట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇలా మీకు చిన్న సెట్టే వస్తుంది, only four colour combination set వస్తుంది. శారీ ప్రైస్ కూడా మీకైతే త్రీ నైంటీ రూపీస్ పడుతుందండి కేవలం. చాలా మంచి వెరైటీ. ఈజీగా మీరు ఒక్కొక్క శారీ మీద త్రీ హండ్రెడ్ మార్జిన్ పెట్టుకొని కూడా సేల్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ శారీ చూడండి, అసలు కలరే హైలైట్. దాని మీద మళ్ళీ ఇట్లా కలంకారీ లాగా ఇట్లా పల్లకి డిజైన్ వచ్చిందంటే ఇంకా హైలైట్ ఉంటుంది కదా. సో బ్లాక్ మీద స్పెషల్గా కనిపిస్తున్నాయండి కలర్స్ అయితే. ఈ విధంగా చక్కగా డిజైన్ వస్తుంది మనకి ప్రింట్ అంతా కూడా. అండ్ టజల్స్ కూడా ఉంటుంది. శారీలో కూడా బోర్డర్లో చూసుకుంటే మీకు ఇట్లా పల్లకి డిజైన్ లాంటి కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది కంప్లీట్గా. బ్లౌజ్ చూసుకుంటే మీకు సేమ్ ఇదే కాంబినేషన్లో కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి. ఇలా మీకు కలర్ షేడ్స్ కూడా చూసుకుంటే గ్రే మీద అంటే డిజైన్ అయితే సేమ్, కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటుంది. గ్రే వస్తుంది, మెరూన్ వస్తుంది, అలాగే బ్లూ, కానీ ఇదైతే రెడ్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లూలో ఇంకొక షేడ్. ఇట్లా మీకు సిక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్తో నిజంగా ప్రింట్ అయితే అసలు అదిరిపోయింది. ప్రైస్ కూడా మీకు వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది ఈచ్ వన్ శారీ. నెక్స్ట్ శారీ అయితే డోలా మీద మీకు రికోజరీ లైన్స్ అయితే వస్తుంది. ఇది పళ్ళు పాటలో ఉంటుంది ఈ విధంగా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మీద కూడా ఇలా జరీ లైన్స్ అనేది వస్తుంది. శారీ మొత్తం చూసుకుంటే ఇట్లా చక్కగా మల్టీ కలర్స్ అండి, అది కూడా జిగ్జాగ్ ప్రింట్ స్టైల్లో బాందీ ప్రింట్ వచ్చి రికో జరీ లైన్స్ అనేది ఉంటుంది. కింద అయితే మనకి కంచి బోర్డర్ వస్తుంది. ఇందులో కూడా మీరు ఒక్కసారి కలర్ కాంబినేషన్స్ అనేవి చూసుకోవచ్చు. ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ సెట్ వస్తుంది. ఎయిట్ ఎయిట్ పీస్ సెట్ వస్తుంది అనమాట. పుష్ప త్రీ sarees అని కూడా అంటారు. అంటే ఇంకా సినిమా రిలీజ్ కాలేదు కానీ sarees అయితే రిలీజ్ అయిపోయినాయండి. అంటే అంత డిమాండ్ ఉంది కదా, సో అట్లా మీకు క్రేజ్గా ఉంటాయండి ఈ sarees. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి అయితే మీకు each one four fifty rupees పడుతుంది, నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. డోలా మీద మీకు రీకో జరీ లైన్స్లో బెస్ట్ డిజైన్ అండి, బెస్ట్ ప్రైస్ కూడా ఇచ్చేస్తున్నారు. సో ఈ డిజైన్స్ ఏమైనా నచ్చితే కూడా మీరు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి కన్ఫర్మ్ చేసేసుకోవచ్చు. And cash on delivery option మాత్రం ఉండదండి, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. సో నెక్స్ట్ శారీ చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది శారీ మొత్తం కూడా. గోల్డెన్ సిరోస్కి స్టోన్ వర్క్ ఉండి ఫ్యాన్సీ టజల్స్ కూడా ఉంటుంది. ఇందులో మనకి షిబోరి ప్రింట్ ఉంటుంది, సెల్ఫ్గా జరీ లైన్స్ అనేవి కూడా ఉంటాయి అన్నమాట. పళ్ళు పాటు శారీలో అంతా కూడా ఇట్లా లైన్స్ అయితే వర్క్ వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కాంబినేషన్లో ఉండి హ్యాండ్స్కి అంతా కూడా స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా మీకు సెట్ వస్తుందండి, సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. డిఫరెంట్ ప్రింట్స్ ఉంటుంది. కలర్స్ కూడా చూసుకుంటే మీకు డిఫరెంట్ కలర్ చార్ట్ డిఫరెంట్ ప్రింట్స్తో ఉంటుంది. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ మీకు అయితే పడుతుంది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, కేవలం నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది అంతే. అండ్ నెక్స్ట్ శారీ అయితే చూడండి, ఇది మొత్తం కూడా లైట్ వెయిట్ జార్జెట్ బేస్లో ఉండి ముగ్గా ప్రింట్ అంటారు కదా, సో ముర్గా షిబోరి ప్రింట్ అయితే వస్తుంది. కలర్స్ అయితే అసలు హైలైట్ అనే చెప్పాలి. చూడండి ఎంత బాగున్నాయి కదా, బ్యూటిఫుల్ కలర్ రేంజ్. ఇదంతా సెల్ఫ్ వీవింగ్ లైన్స్ కానీ టజిల్స్ కానీ శారీ మొత్తం కూడా ఇలానే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు కొంచెం క్రీమ్ వైట్ అంటారు కదా, సో అట్లాంటి క్రీమ్ వైట్ కాంబినేషన్లో జార్జెట్ మీద ఇట్లా మీకు multi colour thread work and sequence వర్క్తో కట్ వర్క్ అయితే వస్తుందండి. ఇందులో మీకు కలర్స్ కూడా ఒకసారి అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా కలర్ సెట్ వస్తుంది, అంతా కలర్ సెట్ కూడా డిఫరెంట్గా వస్తుంది. బ్లౌజ్ అయితే సేమ్ ఒకటేనండి, అన్నిటికీ బ్లౌజ్ అనేది ఒకటేలాగా ఉంటుంది. సిక్స్ కలర్ పీస్ సెట్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఆరు కలర్ల సెట్ వస్తుంది. అండ్ ప్రైస్ కూడా మీకైతే రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. ఈచ్ వన్ శారీ వచ్చేసరికి ఫోర్ సెవెంటీ రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ శారీ అయితే చూసినా కదండి, కంప్లీట్గా ప్యూర్ జార్జెట్ బేస్ మీద ఇదంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది. లైట్ పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అనేవి ఈ సెట్లో చాలా స్పెషల్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇందులో బోర్డర్ చూసుకుంటే నిజంగా చాలా క్లాసీ బోర్డర్ అండి. ఎందుకంటే మొత్తం కూడా కర్దానా అండ్ బీట్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా ఇట్లా కట్ వర్క్ లా వచ్చింది, జరీ లేస్ వర్క్ అండి. చాలా నీట్ గా ఉంది శారీ మొత్తం ఇలానే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ఇట్లానే ఉండి ప్లెయిన్ ఉంటుంది అనమాట. హ్యాండ్స్కి అయితే ఇట్లాంటి బోర్డర్ వస్తుంది. ఇందులో చెప్పాను కదండి పేస్టల్ కలర్స్ అనేవి చాలా హైలైట్ అని చూడండి. మంచి మనకి గ్రీన్ కానీ ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్ వస్తుంది. అసలు హైలైట్ ఉన్నాయి కలర్ షేడ్ చూసే ఈజీగా సెట్ మీకు ఒక్కటి కూడా మిగలకుండా అయిపోతుంది. అంత బాగున్నాయి. ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. Only for five hundred rupees అండి ఈ శారీ ప్రైస్ అయితే. సో నెక్స్ట్ అయితే జార్జెట్లోనే మీకు లైట్ వెయిట్ ఇంకా అంటే లేజర్ క్వాలిటీలో వచ్చేస్తుంది. ఇందులో మీకు టూ కలర్ షేడ్స్ ఉంటాయి. లైట్ అండ్ డార్క్ కలర్ షేడ్లో టూ కలర్ షేడ్లో అయితే వస్తుందండి శారీ కలర్. ఇది మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ లాంటి డిజైన్ అయితే వస్తుంది పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి వైట్ కాంబినేషన్లో ఉంటుందండి. ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇట్లానే డిఫరెంట్ షేడ్లో వచ్చి న్యూ ప్రింట్ వస్తుంది. ఇట్లా ఒకసారి మీకు రివర్స్ చేసి కూడా చూపిస్తాను. Sari exact colour and design కూడా మీకు ఇక్కడ చూడండి ఈ విధంగా ఉంటుంది. మీకు బ్లౌజ్ ఇందాక చూపించాను కదండి వైట్ కలర్లో, ఇక్కడ చూడొచ్చు. ఇది బ్యాక్ సైడ్ ఈ ప్రింట్, హ్యాండ్స్కి ఈ ప్రింట్, అట్లానే చాలా స్పెషల్గా వస్తుంది బ్లౌజ్లో కూడా. ఇందులో మీకు కలర్ సెట్ కూడా చూపిస్తాను. అండ్ ఒక్కసారి కలర్ సెట్ కూడా చూసేద్దాం ఎలా వచ్చినాయి ఏంటి అనేసి చూడొచ్చు. మీకు ఇందులో ఇదిగోండి ఇది డార్క్, ఇది లైట్ షేడ్ ఇట్లా వస్తుంది అనమాట. టూ కలర్ షేడ్స్లో అయితే వస్తుంది. అండ్ క్వాలిటీ అయితే ఇంకా అసలు చెప్పవసరం లేదండి, మంచి సూపర్ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. షోరూమ్ వెరైటీస్. కలర్ సెట్ కూడా సిక్స్ కలర్ సెట్ వస్తుంది. ప్రైస్ కూడా వచ్చేసరికి only for five twenty rupees అండి. ఐదు వందల ఇరవై రూపాయలు పడుతుంది కేవలం శారీ ప్రైస్ అయితే. సో నెక్స్ట్ శారీ చూసుకుంటే ఫ్యాన్సీలో మనకి పట్టు టైప్ శారీ అండి. ఇది మొత్తం కూడా గోల్డెన్ జరీ రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ గా ఇట్లా మనకి పళ్ళు కాంబినేషన్ లో ఉండి ఇట్లా బెనారస్ బుట్టి వచ్చేస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇట్లా మీకు డిఫరెంట్ గా yellow with green colour combination లో వచ్చి కింద టూ సైడ్స్ కూడా మనకి జరీ బోర్డర్ అయితే హైలైట్ చేస్తారు. ఇందులో కలర్ సెట్ కూడా చూసుకోవచ్చు, ఇట్లా ఉంటదండి మీకు. ఇందులో కూడా మీకు ఇంకా డిఫరెంట్ డిజైన్స్ ప్రింట్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. నేనైతే శాంపిల్స్ గా వన్ డిజైన్ చూపిస్తున్నాను. Six eight colour combination set అయితే వచ్చింది. అలాగే ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ అయితే ఫైవ్ సెవెంటీ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ కూడా మీకు పట్టులోనే బ్రొకెట్ పట్టు శారీ అండి. దీనికి బ్లౌజ్ అనేది మనకి వర్క్ అయితే హైలైట్ చేశారు, మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా దీనికి రిచ్ పళ్ళు ఇచ్చి టజిల్స్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇట్లా బ్రొకెట్ స్టైల్ వీవింగ్ అయితే వస్తుంది కంప్లీట్గా. ఇదిగో చూడు, బ్రొకెట్ స్టైల్ వీవింగ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే మాత్రం వర్క్ వస్తుంది అనమాట, మొత్తం స్టోన్ వర్క్ వచ్చేస్తుంది ఆల్ ఓవర్ అంతా కూడా. ఇక్కడ చూడొచ్చు, ఇదిగో బ్యాక్ సైడ్ కానీ హ్యాండ్స్కి కూడా ఇట్లా వర్క్ అయితే వచ్చేస్తుంది కంప్లీట్గా మొత్తము ఈ విధంగా ఉంటుందండి. ఇట్లా చూడండి, ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? ఇది బ్యాక్ సైడ్ నెక్, ఇట్లా బ్యాక్ సైడ్ నెక్ టూ హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి కూడా బోర్డర్ అయితే ఉంటుంది. వన్ మీటర్ అబౌవ్ ఇచ్చేసాడు బ్లౌజ్ అయితే. ఇందులో మీకు కలర్స్ కూడా చూసుకుంటే ఈ విధంగా పెడుతున్నాను కలర్ కాంబినేషన్స్.
శారీ అంతా కూడా ఈ కలర్లో ఉంటుంది. మీకు పళ్ళు వచ్చేసరికి ఇట్లా కింద గ్రీన్ ఉంది కదండి, ఆ కలర్స్లో అయితే ఉంటుంది. కలర్స్ కూడా మీకు షేడ్స్ అనేవి కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్లో కూడా ఉంటుంది. సిక్స్ కలర్ సెట్ వస్తుంది ఇది కూడా మీకు అయితే. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకు ఈ శారీ అయితే each one seven thirty rupees పడుతుందండి, కేవలం ఏడు వందల ముప్పై రూపాయలు పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే చాలా మంచి బ్యూటిఫుల్ వెరైటీ అండి. అసలు ఎంత క్లాసీగా ఉందో చూడండి. ఇవన్నీ కూడా మనకి పట్టు శారీస్ లైట్ వెయిట్లో ఉంటుంది. కొంచెం ఇట్లా మనకి ఉప్పాడ స్టైల్ బోర్డర్ ఉంటుంది. పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్లో ఉంటుంది అనమాట. పళ్ళుకి టజల్స్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇట్లా మనకి వీవింగ్ బుట్టి వస్తుంది. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్లో వస్తుందండి. బ్లౌజ్ కూడా ఇదిగో ఇట్లా కాంట్రాస్ట్లో వస్తుంది అనమాట. దీని మీద కూడా బుటీస్ అనే హైలైట్ ఉంటుంది. అసలు శారీ అయితే చూడొచ్చు ఎంత లైట్ వెయిట్గా ఉందో చూడండి, చాలా మంచిగా ఉంటుంది. ఈ శారీ అయితే నాకు తెలిసి హోల్సేల్గా మీకు థౌజండ్ ప్లస్ ఉన్న వెరైటీ, కానీ ఇక్కడ సెవెన్ నైంటీకి అయితే ఇచ్చేస్తున్నారు. ఇందులో మీకు ఒక్కసారి కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాటు ఉంటుంది. శారీ అంతా కూడా ఈ కలర్లో అయితే ఉంటుంది. మీకు చిన్న సెట్టే వస్తుంది, అంటే నాకు తెలిసి five to six colour combination set వస్తుంది అంతే. ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి. ఇక్కడైతే ఆఫర్ ప్రైస్లో జస్ట్ ఓన్లీ సెవెన్ నైంటీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు చూడండి. ఇట్లా మీకు ఇట్లా మీకు సెమీ పట్టు శారీస్లో, ప్యూర్ పట్టు శారీస్లో, ఉప్పాడ కానీ కంచి కానీ ధర్మవరం పట్టు శారీస్లో కూడా చాలా డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మనం అన్ని వర్క్ వీడియోలో చూడలేం కదా, అందుకోసం శాంపిల్స్గా కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. మీకు ఏ కలెక్షన్ కావాలి అనుకున్నా బిజినెస్ చేసుకునే వాళ్ళకి బెస్ట్ కలెక్షన్ దొరికేస్తుంది శ్రీ మారుతి సిల్క్ హౌస్లో. మీరు ఒకసారి డైరెక్ట్గా వీలైతే విజిట్ చేయడానికి ట్రై చేయండి, నైంటీ నైన్ పర్సెంట్. లేదు రాలేమనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ కంప్లీట్లీ హోల్సేల్ షాప్, ఏదైనా సరే సెట్ వైజ్గా ఉంటుంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.